ముస్లిం సోదరులకు ఎంతో పవిత్రమైన పండుగ బక్రీద్ పండుగ. ఈ సందర్భంగా ఈద్ ముబారక్ చెప్పడానికి ఈదులగుంట ఈద్గా మరియు గవర్నమెంట్ హాస్పిటల్ పక్కన ఉన్న ఈద్గాకు శ్రీకాళహస్తి స్థానిక శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి వెళ్లి ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. ఎమ్మెల్యేకు ఈద్గా కమిటీ మరియు ముస్లిం మత పెద్దలు ఎమ్మెల్యేని సాదరంగా ఆహ్వానించి ముస్లిం సాంప్రదాయ సాలువాతో సత్కరించారు. ఎమ్మెల్యేగా మాట్లాడుతూ గతంలో మాజీ మంత్రివర్యులు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి మా నాన్న పాలన ముస్లిం సోదరులకు అందిస్తానని, గత ఐదేళ్లలో ముస్లింస్ అభివృద్ధి కుంటుపడిందని, రాబోయే ఆరు నెలల్లో ఈద్గా మరమ్మతులు చేసి అభివృద్ధి చేయిస్తానని తెలిపారు. ముస్లిం వార్డులో భారీగా మెజారిటీ ఓట్లు వేసినందుకు శిరస వహించి ధన్యవాదాలు చెప్తున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్, జామియా మసీద్ ముత్తవల్లి, అక్రమబాయ్, అంజద్ బాషా, మునిరజా నాయుడు, మైనార్టీ నాయకులు, రాష్ట్ర మైనార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి షాకీర్ అలీ, పట్టణ మైనార్టీ అధ్యక్షులు షఫీ, జిలానీ బాషా, ఖాదర్ బాషా, మస్తాన్, కరీం, ఖలీల్ బాషా, బషీర్ తదితరులు పాల్గొన్నారు.